సుమారు 205 మంది మనం చూస్తాం సార్, కుక్కల దొడ్డిని మనకు కుక్కలు పట్టుకోవడానికి ఒక బండి వస్తుంది. ఆ బండిలో కుక్కలు పట్టుకున్న తర్వాత దానిలో ఇసిరేస్తారు. అంత హీనంగా అంత చేస్తుంటే ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఏం చేస్తోంది? అమెరికా చేస్తే సరిపోతుందా? ఇంకో దేశం చేస్తే మీరు ఈ పాటికి చొక్కాలు చింపుకొని రోడ్డు మీద పడరా? అంటే భారతదేశం మీ దేశ మీరంతా కూడా వీళ్ళందరినీ ఉపయోగించుకుని వీరి యొక్క సమాధుల మీద మీ పునాదులు వేసుకున్నారు అమెరికా. లేకపోతే ఈరోజు అంత ఘనమైన స్థితిలో అమెరికా ఉండేదా? ఒకడేమో బూట్ పాలిష్ చేయడు, ఒకడేమో పునాదులు తవ్వడు. అలాంటి అభిజాత్యంలో ఉన్న ఈ అమెరికన్లకి చాకరీ చేసి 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 వారి యొక్క కష్టం మొత్తం బయట వాళ్ళ దేశానికి అర్పించిన వీళ్ళు తుమ్ దో టకయో మే నౌకరీ సే మేరా లాఖోం కి సావన్ జాయేగి అన్న విధంగా వాళ్ళ ఇచ్చే $2 కోసం వాళ్ళ శ్రమ మొత్తాన్ని అనుభవించారు. ఇంతకన్నా దుర్మార్గం ఇంకోటి ఉంటుందా? ఇదేనా ప్రపంచం నోరు ఎత్తటమే అర్థం కావట్లా. ఇంటర్నేషనల్ హ్యూమానిటేరియన్ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లా. అదే కనుక ఇంకో దేశం ఇంకో దేశం చేస్తే ఒప్పుకునేవాళ్ళ? కనీసం ఇదివరకు వీళ్ళకి పక్కన రష్యా ఉండేది. ఆ రష్యాకు పాపం ఈ రోజున పప్పన్నం తినడానికి డబ్బులు లేవు. మరి అంత హీనంగా జో బైడెన్ చేసేది ఎవరు చేసినా సరే మళ్ళీ సేమ్ ఒకటే పాయింట్కి వస్తారు. శత్రువులందరినీ నాశనం చేస్తూ వీళ్ళు మాత్రం పైకి వెళ్ళిపోవాలంట. చాలా అన్యాయం, చాలా దారుణం. ట్రంప్ చేసే విధానం అసలు ఏమాత్రం బాగోలేదు. దేవుడు అనేవాడు ఉంటే వాళ్ళ డాలర్ మీద వాళ్ళు ముద్రిస్తారు, we trust in God. ఏం ట్రస్ట్ చేస్తున్నావయ్యా గాడ్వి? ఇంత ఇన్ని హ్యూమానిటేరియన్గా పనిచేస్తుంటే నువ్వు దేవుడి మీద నమ్మకం ఉంచుతున్నావా? నువ్వు ఫాలో అయ్యే బైబిల్ ఇదా? నీ పక్కనున్న పొరుగువాడిని నువ్వు ప్రేమించలేకపోతే ఎక్కడో ఉన్న దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావని మీ బైబిలే చెప్తుంది కదా. ఇంత దారుణమైనది నేను నాకున్న ఇంత సుదీర్ఘ కాలంలో ఎక్కడా నేను చూడలేదు. అదే కనుక కంబోడియా కానీ లేకుంటే ఇంకో దేశంలో ఇలాగ పందులాగా మనుషులు వేస్తుంటే అమెరికా ఊరుకునేదా? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. మిగతా ప్రపంచ దేశాలన్నీ ఒక్కటి కావాలి. ఈ ట్రంప్కు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. వాడుకొని వదిలేస్తారా అంత హీనంగా, అంత దీనంగా? అయ్యో, కంపెనీల్లో ఒక దొంగ సర్టిఫికేట్ పెట్టి పాస్ అయితే చేరితేనే వాడినే పంపించేస్తారు. కానీ ఇంత హీనంగా చూడరే. వాడు రావాల్సిన ఏరియాస్ మొత్తం కూడా వాడికి ఇస్తారే.
ఈ రోజున నీ యొక్క ఇష్టానుసారంగా నువ్వు చేస్తూ ఉంటే ప్రపంచంలో ఏ ఒక్క రాజ్యం కూడా, ఏ ఒక్క నోరు కూడా ఎత్తట్లేదు. ఇంత దారుణమైన పరిస్థితి ఎక్కడా లేదు, ఎప్పుడు రాదు, రాకూడదు కూడా. ఈ రోజున 200 మంది, 205 మంది, 150 మంది కూర్చోవాల్సిన స్థానంలో 205 మంది కూర్చుంటే ఎంత కష్టంగా ఉంటుంది. ఏసీ లేదు, తాగడానికి నీళ్ళు లేవు, 24 గంటల ప్రయాణంలో వాళ్ళు తినడానికి తిండి లేదు, పీల్చిన గాలే పీల్చిన గాలే పీలుస్తూ ఉంటే అంతకన్నా దారుణం ఉందా? వాళ్ళు విమానం దిగిన తర్వాత ఎంతమంది ఎన్ని రకాల జబ్బులు ఎదుర్కొంటారో తెలుసా? మరి international human rights, international human rights చొక్కాలు చింపుకుని ఓ దొరలారా, ఎప్పటికైనా కళ్ళు తెరవండి. నీ యొక్క వాళ్ళు చేసిన చిన్న మిస్టేక్ ఇంత దారుణమైన శిక్ష వేస్తావా? ఓకే, డబ్బులు వసూలు చేస్తాం, right, we are not bothered about it. మా దేశం భరిస్తుంది, మా ఇది ఉంది, మాకంత సత్తా ఉంది. అదే కాదు, ఏ దేశమైనా సరే, సపోజ్ మనం ఎగ్జాంపుల్గా మనం చైనా తీసుకుంటే 40,000 మందిని డిపార్ట్ చేస్తావా? ప్రతిరోజు లేస్తే నువ్వు చైనా, నువ్వు లేవటం లేవటం నీ బ్రష్ చైనాది, నీ టంగ్ క్లీనర్ చైనాది, నువ్వు వాడే నీరు ఆ యొక్క సింకు చైనాది, అన్నిటి మీద చైనా మీద ఆధారపడి నువ్వు ఇంత దారుణంగా ప్రవర్తిస్తావా ట్రంపు? నువ్వు ట్రంప్ అని పిలవడానికి కూడా వీలు కాని వ్యక్తివి, కంపు అని పిలవాలి. చచ్చా చచ్చా చ, ఎంత దారుణం, ఎంత దారుణం. ఈ దారుణానికి ఒడిగట్టిన వాడికి డెఫినెట్గా, అందులో ఏంటంటే నువ్వు నమ్మే దేవుడు నిజమైన దేవుడు కూడా ట్రంపు, నేను చెప్తున్నా. ఆయన ఊరుకునేవాడు కూడా కాదు. సరైన సమయంలో సరైన శిక్ష నీకు నీ దేశానికి ఇస్తాడు. ప్రజలారా భయపడకండి. ఈ సమయంలో అందరూ ఏకం కండి. మీ మీ దేశాలకు వచ్చారు కదా, సపోజ్ ఇప్పుడు 250 మంది, రేపు 18,000 మంది వస్తారు. మీ 18,000 మంది మీ యొక్క రంగాల్లో మీరు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి మీరు వెళ్ళి, ఇజ్రాయేలీ ప్రజలు ఆ రోజున యుద్ధ హిట్లర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మా దేశాన్ని మేము అభివృద్ధి చేసుకుంటామని చెప్పి 24 గంటలు ఎలా కష్టపడ్డారో, అదేవిధంగా జపాన్ వాళ్ళు వాళ్ళ యొక్క దేశం మీద అణుశక్తితో అణుబాంబు పడినప్పుడు వాళ్ళ పగలు రాత్రి ఎంత కష్టపడ్డారు, అంత కష్టపడితే అమెరికా ఎంత లెక్క. కాబట్టి ప్రజలారా అధైర్యపడకండి. ఎంతమందిని రానివ్వండి, మనం ఆదరిద్దాం. చివరిగా ఒక చిన్న విన్నపం. మన భారతదేశంలో ఇదివరకు పూటకూళ్ళు అనే ఒక వ్యవస్థ ఉండేది. మన సినిమా యాక్టర్ బ్రహ్మానందం కూడా అలాంటి దీంట్లో పైకి వచ్చిన వాడే. అలాగే అవకాశం ఉంటే మీ దగ్గరలో ఉన్న స్టూడెంట్స్ని ఒక్క ఇద్దరిని చేరదీసి వాళ్ళకి అన్నం పెట్టండి. వాళ్ళు పడే కష్టానికి వాళ్ళకి 2 పూట్ల భోజనం పెట్టగలిగితే దేవుడు మాత్రం మిమ్మల్ని ఆస్వాదించక మానడు.
సరేనా? మీ ఇష్టం, మీకు ఆశీర్వాదాలు మేమేముంది, మేము చాలా సెటిల్ అయిపోయాం, మేము ఇక్కడ అంటారా? ఓకే, మీకున్న ఈ ఆశీర్వాదం కరెక్టే. కానీ ప్రతి మనిషి కూడా ఏదో ఒక సమయంలో ఏదో ఒక కష్టం వస్తే ఆ కష్టంలో విడిపించే దేవుడు ఈ యొక్క మీరు చేసే త్యాగానికి ప్రతిఫలం తప్పకుండా ఆ సమయంలో ఇస్తాడు. జై హింద్.